ఈరోజు చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. రాష్ట్రంలో విస్తారంగా కురిసిన వర్షాల వలన మనకు చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పూర్తిగా నిండింది. కాబట్టి మనం ఈరోజు పైనుంచి వచ్చే ఇన్ఫ్లోస్ ఎక్కువగా ఉండడం వలన మనం ఈరోజు గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. మనకు ప్రస్తుతం ఈ రిజర్వాయర్లో 9.2 టీఎంసీ ఉన్నాయి. దీని ఫుల్ కెపాసిటీ వచ్చేసి 10.223 టీఎంసీ. మనకు పైనుంచి 3,000 క్యూసెక్ల ఇన్ఫ్లోస్ ఉన్నాయి. కాబట్టి మనం ప్రస్తుతం 2,000 క్యూసెక్ల నీటిని కిందికి వదలడం జరిగింది. లోతట్టు ప్రాంతాలైన ప్రజలందరూ అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాము. మనకు ఈ రిజర్వాయర్ పూర్తిగా నిండడం వలన మనకు దాదాపు 1.5 లక్ష ఎకరాలకు సమృద్ధిగా ఈ సంవత్సరం నీళ్లు అందుతాయి. పంటలకు నీళ్లు అందించడానికి మనకి ఏ ఇబ్బంది లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో మనకు వర్షాలు బాగుపడడం వలన మనకు ఏ ప్రాబ్లం లేకోకుండా ఈ సంవత్సరం పంటలు పండించుకోవడానికి ఇబ్బంది ఉండదని తెలియజేసుకుంటున్నాం.
గేట్ ఎత్తే అవకాశం ఉందా? లేకపోతే ఇంకా
ప్రస్తుతానికైతే అవసరం లేదు. ఇలాగే వర్షాలు పడితే ఎత్తాల్సి వస్తుంది. ఈ 3,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తే ఏం అవసరం, ఎత్తాల్సిన అవసరం లేదు. ఇదే గేటు ఈ అవుట్ఫ్లో సరిపోతుంది. ఎక్కువ వస్తే ఎత్తాల్సి వస్తుంది.